ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఫోన్ చేశారు. ఉపరాష్ట్రపతి ఎన్నికకు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ప్రధాని మోదీ సూచన మేరకే ఆయన ఈ కాల్ చేసినట్టుగా తెలుస్తోంది. రాధాకృష్ణన్ ఏకగ్రీవ ఎన్నికకు మద్దతివ్వాలని జగన్ ను రాజ్నాథ్ సింగ్ కోరారు. లోక్సభలో వైసీపీకి నాలుగు ఎంపీలు, రాజ్యసభలో వైసీపీకి ఏడుగురు సభ్యులున్నారు. కాగా గతంలో ఎన్డీఏ సూచించిన రాజ్యాంగబద్ధమైన పదవులకు వైసీపీ పూర్తి మద్దతు ఉంటుందని ప్రకటించింది. అయితే ప్రస్తుతం రాష్ట్రంలో కూటమి సర్కార్ అధికారంలో ఉన్న నేపథ్యంలో ఇప్పుడు జగన్ తీసుకునే నిర్ణయంపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. మాజీ ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ జులై ఇరవై ఒకటిన ఆరోగ్య కారణాల వల్ల రాజీనామా చేయడంతో భారత ఎన్నికల సంఘం కొత్త ఉపరాష్ట్రపతి ఎన్నికకు షెడ్యూల్ ను విడుదల చేసింది. సెప్టెంబర్ తొమ్మిది పోలింగ్ జరగనుంది. అదే రోజున కౌంటింగ్ కూడా జరగనుంది. బీజేపీ నేతృత్వంలోని నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ తన ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా మహారాష్ట్ర గవర్నర్ సిపి రాధాకృష్ణన్ ను ప్రకటించింది. రాధాకృష్ణన్ తమిళనాడుకు చెందిన సీనియర్ బీజేపీ నాయకుడు. ఆయన గతంలో కోయంబత్తూరు నుంచి రెండుసార్లు ఎంపీగా గెలిచారు. అలాగే జార్ఖండ్, తెలంగాణ మరియు పుదుచ్చేరి గవర్నర్ గా కూడా పనిచేశారు. ఆయనకు పాలన, రాజకీయాలపై మంచి పట్టు ఉండటంతో ఎన్డీఏ ఆయన్ను ఎంపిక చేసింది. బీజేపీ పార్లమెంటరీ బోర్డు సమావేశం తర్వాత పార్టీ అధ్యక్షుడు జేపీ నడ్డా ఈ విషయాన్ని ప్రకటించారు. ఉపరాష్ట్రపతి ఎన్నికను ఏకగ్రీవంగా చేయాలని తాము కోరుకుంటున్నామని, దీనికోసం ప్రతిపక్ష నాయకులతో కూడా చర్చిస్తామని నడ్డా తెలిపారు. ఎన్డీఏ అభ్యర్థి ప్రకటన తర్వాత ప్రతిపక్ష ఇండియా కూటమి ఇంకా తమ అభ్యర్థిని ప్రకటించలేదు. వారు ఉపరాష్ట్రపతి ఎన్నికల బలాబలాలను, ఇతర పార్టీల మద్దతును పరిశీలిస్తూ ఉన్నారు. రాధాకృష్ణన్ కు మద్దతు ఇవ్వాలా లేదా తమ అభ్యర్థిని పోటీకి నిలబెట్టాలా అనే దానిపై ప్రతిపక్షాలు నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ప్రస్తుత పరిస్థితుల్లో ఎన్డీఏకు పార్లమెంట్లో స్పష్టమైన మెజారిటీ ఉంది. అందువల్ల సిపి రాధాకృష్ణన్ ఉపరాష్ట్రపతిగా ఎన్నికవడం దాదాపుగా ఖాయం. అయితే ప్రతిపక్షాల నుంచి పోటీ ఉంటుందా లేదా అనేది ఆసక్తికరంగా మారింది.